ఏ హ్యాపీస్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel SanthoshaSamayam. తమ్నేల్లో చూసే ఉంటారు. ఈ వీడియోలో మనం నవనారసింహ క్షేత్రాల్లో ఒకటైన శ్రీ అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం గురించి, అలాగే అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఎక్కడ ఉంది, ఆలయ స్థల పురాణం, గోదావరి సముద్రంలో కలిసే ప్రాంతం, అలాగే మన తెలుగు రాష్ట్రాల నుండి అంతర్వేది ఎలా చేరుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మన ప్రయాణాన్ని పాలకొల్లు బస్టాండ్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇదే పాలకొల్లు బస్టాండ్. ఇక్కడ నుండి మనం ముందుగా శివకోడు అనే ప్రాంతానికి వెళ్ళాలి. పాలకొల్లు నుండి శివకోడు పద్దెనిమిది కిలోమీటర్ దూరం ఉంటుంది. ఆర్టీసీ వాళ్ళు ముప్పై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఇప్పుడు అంతర్వేది ఏ విధంగా చేరుకోవాలి, అలాగే మన తెలుగు రాష్ట్రాల నుండి అంతర్వేది ఆలయం ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. అంతర్వేది ఆలయానికి మొత్తం రెండు దారుల్లో వెళ్ళొచ్చు. మొదటిది పడవ ద్వారా గోదావరి నది దాటుకొని వెళ్ళడం, లేదా రెండోది బోట్లో గోదావరి దాటకుండా బస్ లేదా ఆటోలో అంతర్వేది చేరుకోవడం. బస్ లేదా ఆటోలో వెళ్తే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, గుర్తుంచుకోండి. ఇప్పుడు మీకు రెండు దారుల గురించి డీటెయిల్గా చెప్తాను. మొదటి ఆప్షన్ అయిన పడవ ద్వారా గోదావరి నది దాటుకోవడం. దీనికి ముందుగా నర్సాపురం చేరుకొని అక్కడి నుండి పంటి ద్వారా గోదావరి దాటుకొని అటువైపున్న సఖినేటిపల్లి చేరుకోవాలి. అక్కడి నుండి ఆటోలో అంతర్వేది ఆలయం చేరుకోవడం. రెండవ ఆప్షన్ పడవ ద్వారా గోదావరి నది దాటకుండా నాలా ముందుగా పాలకొల్లు చేరుకొని అక్కడి నుండి రాజోలు లేదా శివకోడు వరకు బస్సులో వెళ్ళి అక్కడి నుండి ఆటోలో మల్కీపురం చేరుకోవాలి. మల్కీపురం నుండి ఆటో లేదా బస్సులో అంతర్వేది చేరుకోవాలి. ఇక్కడ ఎవరైనా రాజోలు దిగితే అక్కడి నుండి డైరెక్ట్గా అంతర్వేది బస్సులు అందుబాటులో ఉంటాయి. నేను రాజోలు ముందే శివకోడు దిగిపోయాను కాబట్టి మల్కీపురం వరకు చేరుకొని అక్కడి నుండి అంతర్వేది చేరుకుంటున్నాను. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల నుండి అంతర్వేది ఎలా చేరుకోవాలో చెబుతాను. ముందుగా మన తెలుగు రాష్ట్రాల నుండి పాలకొల్లు లేదా నర్సాపురం వరకు ట్రైన్లో చేరుకొని అక్కడి నుండి ముందుగా నేను చెప్పిన రెండు దారుల్లో ఏదో ఒకటి ఆప్షన్ ద్వారా అంతర్వేది ఆలయం చేరుకోవచ్చు.
నేను ఈ వీడియోలో అంతర్వేదికి పడవ ద్వారా కాకుండా ఇలా బస్సులో బ్రిడ్జ్ పై నుండి గోదావరిని దాటుకొని వెళ్ళి ఆలయ దర్శనం చేసుకొని వచ్చే రిటర్న్లో పడవ ద్వారా గోదావరి దాటుకొని నర్సాపురం వెళ్తాను. సో మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. అలా అరగంట ప్రయాణం చేశాక శివకోడికి వచ్చాను. ఇదిగోండి, ఇదే శివకోడు. నేను దిగిన రోడ్డుకి పక్కన ఇంకో రోడ్ కనిపిస్తుంది కదా, అక్కడే మనకి మల్కీపురం వెళ్ళే షేర్ ఆటోస్ దొరుకుతాయి. అక్కడ మీకు ఒక ఆటో కనిపిస్తుంది కదా, అదే మల్కీపురం వెళ్ళే ఆటో స్టాండ్. శివకోడు నుండి మల్కీపురం ఏడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆటో వాళ్ళు ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. అలా ఆటోలో పావుగంట ప్రయాణం చేశాక మల్కీపురం చేరుకున్నాను. ఇదే మల్కీపురం. మీకు ఒక గుడి కనిపిస్తుంది కదా, అదే సాయిబాబా టెంపుల్. ఆ టెంపుల్కి ఆపోజిట్లో లైన్గా ఆటోలు ఉన్నాయి కదా, అదే అంతర్వేదికి వెళ్ళే ఆటో స్టాండ్. మనకి మల్కీపురం నుండి అంతర్వేది వరకు బస్సులు కూడా ఉన్నాయి. బట్ వాటిని నమ్ముకుంటే మనం టైంకి వెళ్ళలేము. So auto better. Malkipuram నుండి అంతర్వేది ఆలయం పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆటో వాళ్ళు మన దగ్గర డెబ్బై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. కానీ ఆటో వాళ్ళు ఆటో మొత్తం నిండే వరకు ఆటోను స్టార్ట్ చేయరు. సో నేను సపరేట్గా ఆటో మాట్లాడుకున్నాను, నాలుగు వందల రూపాయలు ఛార్జ్ చేశారు. లేదు మాకు టైం ఉంది మేము వెయిట్ చేస్తానంటే వెయిట్ చేయొచ్చు, అది మీ చాయిస్. అలా ఒక అరగంట ప్రయాణం చేసిన తర్వాత మనం అంతర్వేది ఆలయానికి చేరుకున్నాము.
ఇదే తూర్పు ద్వారం. పదండి లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుందాం. అంతర్వేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలంలో ఉన్న ఆలయం. ఇక్కడ మహావిష్ణువు దశావతారంలో ఒక అవతారమైన లక్ష్మీ నారసింహస్వామి రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఇతర ఆలయాల్లో ప్రధానమూర్తి తూర్పు ముఖంతో ఉంటే ఇక్కడ స్వామివారి ప్రధానమూర్తి పశ్చిమ ముఖంతో దర్శనమిస్తున్నారు. నరసింహ అవతారం దాల్చిన స్వామిని పూజించే గుడులు అంతటా ఉన్నప్పటికీ స్వామి స్వయంభుగా వెలిసిన తొమ్మిది ఆలయాలు ఎక్కువగా ప్రాచుర్యం చెందాయి. వీటినే నవనారసింహ క్షేత్రాలని పిలుస్తారు. ఇప్పుడు ఆలయాన్ని చూపిస్తూ ఆలయ స్థల పురాణం గురించి చెబుతాను, వినండి. పూర్వం సూత మహాముని అంతర్వేది గురించి శౌనకాది మహర్షులకు చెప్పినట్లు తెలుస్తుంది. ఒకసారి బ్రహ్మ రుద్రయాగం చేయాలని సంకల్పించి యాగానికి ఒక వేదికగా ఈ ప్రదేశాన్ని ఎన్నుకొని శివలింగాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఈ ప్రదేశం చుట్టూ ఒకవైపు సముద్రం, అలాగే మూడు వైపులా గోదావరి నది ఉండడంతో ఇదొక త్రికోణాకారపు దీవిలో ఉంది. అంటే చుట్టూ నీటితో అంతరంగంగా ఉండే దీవి కాబట్టి దీనిని అంతర్వేదికగా పిలిచేవారు. కాలక్రమేణా అంతర్వేదిక కాస్త అంతర్వేదిగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయ ప్రస్తావన త్రేతాయుగంలోనూ ద్వాపరయుగంలోనూ ఉంది. హిరణ్యాక్షుని కుమారుడైన రక్తవలోచనుడు అనే రాక్షసుడు ఈ వశిష్ఠ గోదావరి ఒడ్డున అనేక సంవత్సరాలు తపస్సు చేసి శివుని నుండి ఒక వరం కోరుతాడు. రక్తవలోచనుని శరీరం నుండి పడిన రక్తపు బిందువులు ఇసుక రేణువుల మీద పడితే ఆ ఇసుక రేణువుల నుంచి బలవంతులైన రక్తవలోచనులు ఉద్భవించాలనే వరం పొందుతాడు. ఆ వరగర్వంతో యజ్ఞయాగాలు చేసే బ్రాహ్మణులను, గోవులను హింసించేవాడు. ఒకసారి విశ్వామిత్రుడికి వశిష్ఠుడికి జరిగిన సమరంలో రక్తవలోచనుడు విశ్వామిత్రుని ఆజ్ఞపై వచ్చి బీభత్సం సృష్టించి వశిష్ఠుడి నూరుగురు పుత్రులను సంహరిస్తాడు. వశిష్ఠ మహర్షి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించగా విష్ణుమూర్తి లక్ష్మీ సమేతుడై నరహరి అవతారంతో రక్తలోచనుని సంహరించడానికి వస్తాడు. నరహరి ప్రయోగించిన సుదర్శన చక్రంతో రక్తవలోచనుడి శరీరం నుండి రక్తం పడిన ఇసుక రేణువుల నుండి వేలాది మంది రాక్షసులు జన్మిస్తారు. నరసింహుడు ఈ విషయం గ్రహించి తన మాయాశక్తిని ఉపయోగించి రక్తవలోచనుని శరీరం నుండి పారిన రక్తమంతా నేలపై పడకుండా చేస్తాడు. అది రక్తకుల్య అనే నదిలోకి ప్రవేశించినట్లు చేసి రక్తలోచనుడిపై సుదర్శన చక్రాన్ని ప్రయోగించి సంహరిస్తాడు. ఈ రాక్షస సంహారం తర్వాత వశిష్ఠుని కోరికపై నరహరి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిగా వెలిశాడు.
ఈ ఆలయంలో నిత్య అన్నదాన సదుపాయం కూడా ఉంది. స్వామివారి దర్శనం చేసుకొని అన్నప్రసాదం స్వీకరించి బయటికి వచ్చి అన్నా చెల్లెల గట్టు, అదేనండి గోదావరి సముద్రంలో కలిసే పాయింట్ని చూపించి, అలాగే ఆ అన్నా చెల్లెల గట్టు నుండి నన్ను మళ్ళీ సఖినేటిపల్లి రేవు దగ్గరికి దింపడానికి ఆటో మాట్లాడుకున్నాను. ఆటో వాళ్ళు ఐదు వందల రూపాయలు ఛార్జ్ చేశారు. ఆలయం నుండి అన్నా చెల్లెల ఘాటు మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇదేనండి అంతర్వేది లైట్ హౌస్. దీనిపైకి మనం ఎక్కి సముద్రం మరియు గోదావరి కలిసే వ్యూ పాయింట్ చూడొచ్చు. కానీ నేను వెళ్ళే టైంకి అది క్లోజ్లో ఉంది. మీకు కనిపిస్తుంది కదా, ఇదే గోదావరిలోని ఒక పాయ. దీనినే వశిష్ఠ గోదావరి అని పిలుస్తారు. ఎక్కడో మహారాష్ట్రలోని నాసిక్ దగ్గర పుట్టి ఒక వెయ్యి నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు ప్రవహించి ధవళేశ్వరం దగ్గర ఈ అఖండ గోదావరి ఏడు పాయలుగా చీలుతుంది. ఆ ఏడు పాయలే గౌతమి, వశిష్ఠ, వైనతేయ, ఆత్రేయ, భరద్వాజ, తుల్యభాగ మరియు కశ్యప. ఈ ఏడు పాయల్లో వశిష్ఠ గోదావరి ఇక్కడ అంతర్వేది దగ్గర సముద్రంలో కలుస్తుంది. మీరు ఈ వీడియోలో చూడొచ్చు, కుడివైపు ఉన్నది వశిష్ఠ గోదావరి, అలాగే ఎడం వైపు ఉన్నది బంగాళాఖాత సముద్రం. ఆ మధ్యలో క్లియర్గా చూడొచ్చు గోదావరి సంగమ స్థానం. మీకు గోదావరి ఎక్కడ పుట్టింది, ఎలా భూమిపైకి వచ్చిందో తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్లో త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం వీడియో ఉంది. అందులో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో చూడండి. అలాగే పైన ఐ కార్డ్లో మరియు వీడియో ఎండ్ కార్డ్లో ఆ వీడియో లింక్ పెడతాను, ఒక లుక్ వేసేయండి.
అలా అన్నా చెల్లెల గట్టు చూసుకొని రిటర్న్ సఖినేటిపల్లికి వెళ్తున్నాను. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, అంతర్వేదికి రెండు మార్గాల్లో రావచ్చని. నేను అంతర్వేదికి వచ్చేటప్పుడు బస్సులో బ్రిడ్జ్ పై నుండి గోదావరిని దాటుకొని ఆలయానికి చేరుకున్నాను. ఇప్పుడు రిటర్న్లో గోదావరిని సఖినేటిపల్లి దగ్గర పంటి ద్వారా దాటుకొని అటువైపున్న నర్సాపురానికి వెళ్తున్నాను. అన్నా చెల్లెల గట్టు నుండి సఖినేటిపల్లికి పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈయనే సర్ ఆర్థర్ కాటన్, అప్పటి బ్రిటిష్ ఇరిగేషన్ ఇంజనీర్. ఇదేనండి సఖినేటిపల్లి రేవు. ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే గోదావరి. ఇదేనండి పంటి. ఇందులోనే మనం ఈ గోదావరిని దాటుకొని అవతల ఉన్న నర్సాపురానికి వెళ్ళాలి. ఈ పంటిలో ఒక్కరికి ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఈ పంటిలో గోదావరి అందాలను అలా చూస్తూ చేస్తున్న ప్రయాణం వేరే లెవెల్ అసలు. మీరు కూడా ఒక్కసారైనా ఈ ఎక్స్పీరియన్స్ చేయండి.
అలా ఒక ఐదు నిమిషాల తర్వాత నర్సాపురం రేవుకు చేరుకున్నాను. అలా రేవు నుండి ఒక అర కిలోమీటర్ ముందుకు వస్తే కుడివైపు ఒక ఆర్చ్ లాంటిది కనిపిస్తుంది కదా, అందులో నుండి కొంచెం ముందుకు వెళ్తే అమ్మవారి గుడి కనిపిస్తుంది. ఇదేనండి అమ్మవారి గుడి. ఆ గుడి పక్కన సందులో నుండి కొంచెం ముందుకు వెళ్తే మనకి నర్సాపురం బస్ స్టాండ్ కనిపిస్తుంది. ఇప్పుడు నేను నర్సాపురం నుండి పాలకొల్లుకు వెళ్తున్నాను. ఆర్టీసీ వాళ్ళు ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. నర్సాపురం నుండి పాలకొల్లు పది కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలా ఉదయం పాలకొల్లు నుండి స్టార్ట్ అయ్యి సాయంత్రానికి మళ్ళీ పాలకొల్లు చేరుకున్నాను. ఇదండి అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి ఆలయ విశేషాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ సంతోష సమయాన్ని గడపండి.